ప్రస్తుతం ప్రభుత్వ కొలువు సాధించడమంటే యుద్ధమనే చెప్పాలి. ఎన్నో ఆటంకాలు ఏర్పడినా ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా సన్నద్ధమయ్యాడు ఈ యువకుడు. పోటీ పరీక్షలకు చదువుకునేందుకు పుస్తకాలు లేని సమయంలో జిల్లా గ్రంథాలయాన్నే నివాసంగా చేసుకున్నాడు. పట్టుదలతో చదివి ఐదు సర్కారీ కొలువులు సాధించి ప్రశంసలందుకుంటున్నాడు. కరీంనగర్కు చెందిన Rajasekharrao M A English, M A botany, M S C కెమిస్ట్రీలో మూడు పీజీలు పూర్తి చేశాడు. తండ్రి వెంకటమల్లయ్య సాంఘిక సంక్షేమ శాఖలో ఉద్యోగం చేసి పదవీ విరమణ పొందారు. సోదరుడు ఐలయ్య ప్రభుత్వ ఉపాధ్యాయుడు. జీవితంలో ఎదురైన ప్రతి ఓటమిని గుణపాఠంగా తీసుకుని ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి సత్తా చాటాడు రాజశేఖర్రావు. ప్రభుత్వ ఉద్యోగ సాధనలో సోదరుడు ఐలయ్య తనకు ఆదర్శమంటున్నాడు రాజశేఖర్రావు. పోటీ పరీక్షల సన్నద్ధతలో రెండేళ్లు గ్రంథాలయానికే పరిమితమై కష్టపడి చదివి జేఎల్ కొలువు సాధించిన సోదరుణ్ణి చూసి గర్వంగా ఉందని ఐలయ్య చెబుతున్నాడు. కృషి, పట్టుదల ఉంటే ఎలాంటి ఉద్యోగమైనా సాధించవచ్చు అంటున్నాడు.
నాకున్న బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ ఏంటంటే మా అన్నయ్యనే. నాకు సబ్జెక్టుకు సంబంధించి లేదా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా మా అన్నయ్య నివృత్తి చేసేవాడు. నాకు మెటీరియల్కి సంబంధించిన వివరాలు కూడా అన్నయ్యనే ఇచ్చేవాడు. అన్నయ్య కూడా అన్నయ్య నాకు ఇన్స్పిరేషన్ గల కారణం ఏంటంటే అన్నయ్య ఎడ్యుటిగా వర్క్ చేస్తున్నారు. అండ్ అన్నయ్య కాంపిటేటివ్ పోటీలలో పార్టిసిపేట్ చేసి అవార్డ్స్ పొందడం జరిగింది.
నిన్న విడుదలైన జేఎల్ ఫలితాల్లో మా తమ్ముడికి జేఎల్ ఇన్ ఇంగ్లీష్ రావడం జరిగినది. చాలా సంతోషంగా ఉన్నది. ఎప్పుడు కూడా ఏ ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా రెండు సంవత్సరాలుగా లైబ్రరీకి వెళ్తూ తన సొంత నోట్స్ను ప్రిపేర్ చేస్తూ ఈ ఈ వైపు ఈ సక్సెస్ సాధించడానికి మూల కారణమైన ఆ లైబ్రరీకి, పుస్తకాలకు చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. తను లక్కును కాకుండా బుక్కును నమ్ముకున్నాడు. ఎప్పుడైతే బుక్కును నమ్ముకున్నాడో తన లక్ష్యాన్ని సాధించడానికి ముందు వైపు ప్రయాణం చేశాడు. సో ఆ రకమైన ప్రయత్నాలు మిగతా వారు కూడా చేస్తే తమ లక్ష్యాన్ని ఎప్పుడైనా చేరుకోవచ్చును. అండ్ ఈ సందర్భంగా మాకు సహకరించిన ఈటీవీ యాజమాన్యాన్ని కూడా కృతజ్ఞతలు.
లక్ష్య సాధనలో గ్రంథాలయం ఎంతగానో ఉపయోగపడిందని చెబుతున్నాడు రాజశేఖర్రావు. చదువుకోవాలన్న వాతావరణంలో తోటివారిని చూసి స్ఫూర్తి కలుగుతుందన్నాడు. కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు సహాయపడ్డారని చెబుతున్నాడు.
ఈ రెండు వేల పదిహేనులో నోటిఫికేషన్ గురించి కొంచెం అవగాహన వచ్చిందండి. వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎట్లా చేయాలని ఒక కనుక్కున్న తర్వాత నాకు లైబ్రరీ అనే ఒక మంచి ఫెసిలిటీ దొరికిందండి. నా ఈ సక్సెస్కు మెయిన్ రీజన్ ఏంటంటే నేను ఎంచుకున్న ప్లేస్ అండి. లైబ్రరీ అనేది చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది అక్కడ. నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా చాలా హెల్ప్ చేశారు. నాకు నా ఫ్యామిలీ కానీ నా కొలీగ్ సపోర్ట్ కానీ చాలా ఉంది. వాళ్ళ సపోర్ట్ ఎప్పటికీ మర్చిపోలేను నేను.
నా చిన్ననాటి మిత్రుడు సూర్పాక రాజశేఖరరావు చిన్నప్పటి నుంచి చాలా బీద పరిస్థితి నుంచి చదువుకొని అంచెలంచెలు ఎదిగి ఐదు స- జాబులు సాధించినందుకు మాకు చాలా గర్వకారంగా ఉన్నది. మాకేమైనా చదువులో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇతని దగ్గరకు వచ్చి క్లారిఫై చేసుకునేది. మాకు ఒక ట్యూషన్ లాగా, డిటే డిక్టేటర్ లాగా ప్రతి ఒక్కరు మాకేం సందేహాలు ఉన్నా చదువు పట్ల మాకు అన్ని తీర్చేవాడు. ఐదు జాబులు వచ్చినందుకు మాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం మేము. ఆ మాటల్లో చెప్పస్తలేదు మాకు.
ప్రభుత్వ కొలువు సాధించడానికి ముందు సర్వశిక్ష అభియాన్ కోఆర్డినేటర్గా విధులు నిర్వహించాడు రాజశేఖర్రావు. ఆ పని చేస్తూ చదవడం సాధ్యం కాదని భావించి ఆ ఉద్యోగానికి స్వస్తి చెప్పాడు.
రెండు వేల పంతొమ్మిదిలో సమగ్ర శిక్ష అభియాన్ అనే సెంట్రల్ ప్రాజెక్టుకు సంబంధించి ఒక ఎగ్జామ్ రాశాను. ఆ ఎగ్జామ్లో నాకు సిరిసిల్లలో పోస్టింగ్ వచ్చిందండి. నేను అందరితో ఆగకుండా దీనికంటే కొంచెం బెటర్ జాబ్ ఉండాలి, మళ్ళీ దగ్గర లొకేషన్లో దగ్గర లొకేషన్ ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ గురుకులాకు ప్రిపేర్ అవ్వడం జరిగింది. ఈ గురుకులాకు ప్రిపేర్ అవుతున్న సమయంలో నేను అక్కడ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. నాకు అక్కడ జాబ్ మరియు చదవడం కొంచెం ఇబ్బందిగా జరి ఇబ్బంది ఉండేది. సో నేను దాన్ని ఓవర్కమ్ చేయడానికి అక్కడ జాబ్ని రిజైన్ చేసి వచ్చి దీనికోసం ఒక టూ ఇయర్స్ చదివాను. దీనికి ఫలితంగా నాకు సిక్స్ మంత్స్ బ్యాక్ గురుకులాలో టీజీటీ పీజీటీ జేఎల్గా జాబ్ వచ్చింది. Next two day one week back release చేసిన గ్రూప్ ఫోర్లో కూడా నాకు మైనార్టీలో జూనియర్ అసిస్టెంట్గా వచ్చింది. నెక్స్ట్ నిన్న రిలీజ్ చేసిన జూనియర్ లెక్చరర్ ఫలితాల్లో జేఎల్ ఇంగ్లీష్గా పోస్ట్ వచ్చింది.
రెండేళ్లు గ్రంథాలయానికి అంకితమై ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు చదువుకున్నాడు. జీవితంలో ఎదురైన కష్టాలను సోపానాలుగా మలుచుకొని విజయం సాధించాలని చెబుతున్నాడు రాజశేఖర్రావు.
నేను జనరల్గా ఎవ్రీడే ఏ ఒక్కరోజు కూడా లైబ్రరీని స్కిప్ చేయకుండా వెళ్ళేవాడిని. మార్నింగ్ సెవెన్కి వెళ్ళినా అంటే మధ్యలో ఒక వన్ అవర్ రెస్ట్ ఉండేది. దాని తర్వాత నైట్ నైన్ టెన్ అయ్యేది. ఎలాంటి బుక్స్ కావాలన్నా కూడా ఎలాంటి మెటీరియల్ కావాలన్నా కూడా నేను అడిగిన వెంటనే ఒకటి లేదా రెండు రోజుల్లో తీసుకొచ్చేవాళ్ళు. అట్ the same time నేను కూడా సొంతగా కొన్ని నోట్స్లు ప్రిపేర్ చేయడం జరిగింది. వాటిని చూసి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యాను. నెక్స్ట్ ఈ అచీవ్మెంట్ సాధించాను. నాకున్న ఇప్పుడున్న నాకు అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే నాతో పాటు నా స్టూడెంట్స్ కూడా నా స్థాయికి లేదా నాకంటే పెద్ద స్థాయికి తీసుకెళ్లాలనే టార్గెట్తో నేను ముందుకు ముందుకెళ్తాను.
పోటీ పరీక్షల్లో విఫలమైతే నిరాశకు గురికాకుండా లోపాలు ఎప్పటికప్పుడు సవరించుకుంటే ఫలితాలు సాధించవచ్చని చెబుతున్నాడు రాజశేఖర్రావు. తమ కుమారుడికి ఇంగ్లీష్ జూనియర్ లెక్చరర్ ఉద్యోగం రావడంతో రాజశేఖర్రావు తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మీరు ఎలాంటి బయటి మెటీరియల్ వాడొద్దు. మనం ప్రభుత్వం రిలీజ్ చేసిన టెక్స్ట్ బుక్స్ మాత్రమే వాడాలి. అందులో ఇన్ఫర్మేషన్ మాత్రమే అథెంటిక్గా తీసుకోవాలి. మీరు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ముందుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఓల్డ్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ చేయడం వల్ల మన దగ్గర మిస్టేక్ ఏం జరుగుతుంది, మనం ఏ ఫీల్డ్లో ఇంకా డెవలప్ అవ్వాలి, ఎక్కడ ముందుకెళ్ళాలనే విషయం జరుగుతు తెలుస్తుంది. At the same time failure వస్తే అస్సలు టెన్షన్ పడొద్దు.
Failure is the stepping stone of success అని మనం చదువుకున్నాం. సో ఫెయిల్యూర్ వచ్చినప్పటికీ ప్రయత్నం ఆపకుండా చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తాం.
మాది స్వగ్రామం దోవకపల్లె, బెజ్జంకి మండలం. నేను కరీంనగర్ వచ్చి సెటిల్ అయినా. నాకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు టీచరే, చిన్న కొడుకు వాడు చిన్నప్పటి నుంచి బాగా చదువులో హుషారు, బాగా బాగా క్లియర్గా చదివేవాడు. రెండు మూడు నౌకర్లు వచ్చినా కానీ నేను ముందు పెళ్లి చేస్తా అంటే నాకు నౌకరు వచ్చేదాకా నేను పెళ్లి చేసుకోను, నౌకరు అయిన తర్వాతనే చేసుకుంటా అని ఓపికతో చదివి ఇంత వాడు అయ్యి ఇప్పుడు వాడు ఐదు నౌ ఐదు జాబ్లు వచ్చినాయి వానికి. ప్రస్తుతానికి ఇప్పుడు ఒకటి పెద్ద జాబ్ వచ్చింది. మాకు చాలా సంతోషం.
క్రమశిక్షణ, పట్టుదలతో చదివితే విజయం తథ్యమని నిరూపిస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు ఇలాంటి యువకులు.